తెలుగుదేశం ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని కుట్రలకు తెరలేపినా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటానని అన్నారు. యర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ పై నమోదైన 4 కేసులకు సంబంధించి ఆయన నివాసం వద్దకు ఎస్ఐ చౌడయ్య వచ్చి నోటీస్ అందించారు. ఎక్స్ వేదికగా మంత్రి నారా లోకేష్ పై పెట్టిన పోస్టింగ్ తో పాటు మరో 3 కేసులకు సంబంధించి పోలీసులు నోటీసులను అందించారు. నోటీసుల అనంతరం ఎమ్మెల్యే తాటిపర్తి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలను నొక్కేయాలని అనుకోవడం మూర్ఖత్వమేనని, బంతిని ఎంత గట్టిగా నేలకేసి కొడితే అంత బలంగా ఎగుస్తుందని, ప్రశ్నించే గొంతుకలు కూడా ఇంకా బలంగా గళమెత్తుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ఉడుమల శ్రీనివాసారెడ్డి, పార్టీ అధ్యక్షులు కొప్పర్తి ఓబుల్రెడ్డి, నియోజకవర్గ ముస్లిం నాయకులు షేక్ వలీ ఉన్నారు.
దాదాపుగా 4 కేసుల్ని యర్రగొండపాలెం పోలీస్ స్టేషన్లో కట్టినట్టుగా వారు నోటీసులు ఇచ్చి వెళ్ళారు. అనేక రకాలైనటువంటి కేసులు వాటిల్లో సెక్షన్స్ కింద నమోదు చేసినట్టుగా వాటిల్లో పొందుపరిచి నాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. న్యాయపరంగా దీన్ని ఎదుర్కొంటాం. ఇన్ని కేసులు పెట్టినా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేసినా, ఎంత దుర్మార్గాన్ని వారు అవలంబించినా ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొంటాం, నిలబడతాం, కలబడతాం. ఎవరిని ఏ విధంగా ఎదుర్కోవాలో ఆ శక్తి మాకుంది. ఈ నిర్బంధ పరిపాలనని, ఈ దుర్మార్గపు పరిపాలనని ఎండగడుతూనే ఉంటాం. ఏ విధంగా భయపడే ప్రసక్తే లేదు. కేసులతోటి భయపెట్టి గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీనికి కారణమే ప్రజలకేమో మాటలు చెప్పి మూటలు కూటమి కొట్టేసి వైసీపీకి కేసులు కట్టి తప్పించుకోవాలనేది వారి ఆలోచన. అందుకోసమే ఈ కేసులు.